ఇవాళ ఎక్కడికి ప్రయాణం అనుకున్నారు. రాజమండ్రి అయితే షాపింగ్ అండ్ రిపేరింగ్ అన్నట్టు అన్ని రకాలు కంద అయితే తవ్వుతున్నారు. ఇంకా స్టార్ట్ అయిపోయింది. మిక్సీలో కూడా కొంచెం రిపేర్ ఉంటే ఆ మిక్సీ ఒకటి పట్టుకెళ్ళి ఇచ్చాము. ఇంకేంటంటే ఇవాళ బండి సెక్షన్ రిపేరు ఇవన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి. అలాగే మోహనాకి డ్రెస్సులు తెద్దామని అనుకున్నాం. ఎందుకంటే వీళ్ళకి సాటర్డే సండే కూడా స్కూల్ ఉంటుంది కాబట్టి కొంచెం డ్రెస్సులు ఇబ్బంది అవుతున్నాయని కొంచెం ఆఫర్లు అవి ఉన్నాయి అనుకున్నాం. మేమైతే బండి రిపేర్ సెక్షన్ బండి వదిలేసి మెయిన్ రోడ్లో అయితే నడుచుకుంటూ బయలుదేరాము. వాళ్ళు సరదాగా నడుచుకుంటా నడుచుకుంటా రోజ్ మిల్క్ అక్కడ మన బొమ్మన రాజకుమార్ దగ్గరలో ఉంటుంది. ఇది సెకండ్ బ్రాంచ్ అనమాట. ఇది మెయిన్ రోడ్లో కొంచెం చివర అనమాట. గాంధీ సెంటర్ దగ్గర కొంచెం చివరిలో ఉంది. దేనికి కొత్తగా ఉంది, మళ్ళీ వచ్చి ట్రై చేయాలి దీన్ని. ఎందుకంటే ఎన్ని పనులు రాజమండ్రి వెళ్తే తక్కువలో తక్కువ కాకుండా 10 పనులు పెట్టుకోవాలి. అలా అయితే మనకి కుదురుద్ది. మేమైతే వెళ్ళేటప్పటికే షాప్ 10:30 ఓపెనింగ్ అయింది. లిఫ్ట్లో రెడీమేడ్కి అయితే పైకి వెళ్ళిపోయాము. పైకి వెళ్ళిపోయి మోహనాకైతే డ్రెస్ సెలెక్ట్ చేద్దామని చూసాం. కానీ కొంచెం ఎర్లీ మార్నింగ్ అయితే ఖాళీగా ఉంది, కానీ మధ్య నుంచి అయితే ఫుల్ బిజీగా ఉంటుంది. నేనైతే చూసాను ఆఫర్లు ఉన్నాయి కటా డైలీ అని కౌంటర్కి వచ్చి నా సెలక్షన్ అయితే మనదంతా పదలు మాకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు షాపింగ్లు అన్నీ అవుతున్నాయి. వాళ్ళ మెయిన్ పిల్లల కోసమే కాబట్టి వాళ్ళు ఎక్కడ అనుకుంటే అక్కడ చేయాలిగా తప్పదు కాబట్టి ఇంకా మేమైతే బయలుదేరుతామని బిల్లింగ్ సెక్షన్ అవుతుంది. సో ఆషాఢం కదా, కొంచెం ఆఫర్లోనే 50% ఉంది, 20% ఉంది. అలాగా సోమవారం అయితే బిల్లింగ్ చేసి మేము షాపింగ్ గట్ట ఐదు 1 గంట అయింది. సరే రెస్టారెంట్కి వెళ్దామని పంచవటి బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. అంటే ప్యూర్ వెజ్కి ఎక్సలెంట్. ఆయన అయితే థాలీ తీసుకున్నారు, నేనైతే వెజ్ ఫ్రైడ్ రైస్. నాకు ఎందుకు వెజ్ ఫ్రైడ్ రైస్ ఇష్టం. బయటకు వెళ్ళినప్పుడు నాకు ఎన్వి కొంచెం తిన్నాను అనమాట. కొంచెం ఇంట్లో చేసుకున్నది అయితే ఏమో కానీ కొంచెం బయట అంటే ఎందుకో నాకు ఇష్టం ఉండదు. ఆయనకి నాకు వారమే కాబట్టి ఆయన వెజ్ థాలీ తీసుకున్నాను, నేనైతే వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకుని అందులో నాకు ఏముండదు అంటే ఫ్రైడ్ రైసు అలా ఫీల్ అవుతూ ఆ స్మోకీ ఫ్లేవరు, అందులో ఉన్న బఠానీలు కానీ అదంతా ఫీల్ అవుతుంది అంతే తప్ప అందులో ఏదో గ్రేవీ వేసేసుకుని అలా తింటూ ఉంటుంది. కాజు కర్రీ ఇష్టం, కాకపోతే ఎందుకంటే నాకు కొంచెం బయట నాకైతే ఇలాగ కొంచెం అలా ఫీల్ అవుతూ తినాలన్న ఇష్టం ఉంటుంది అనమాట. ఒక పక్కన ఉల్లిపాయ ముక్క అలా కట్టను. బన్నీ బాబు కడుపులోకి మోహన్ ఎక్కువ నాకు ప్రెగ్నెన్సీలో ఉండగా ఆ ఫీలింగ్ అలా ఉండిపోయింది. ఇప్పుడు కూడా అదే తిన్నాను. ఇంకైతే మేము రిటర్న్ అయిపోయి ఇంకా జాగెళ్ళేటప్పటికి మీకు ఈ గోదావరి ఫుల్గా ఉందని మీకు ఐడియా ఉండి ఉంటుంది. సినిమాల చెట్టు అనమాట. ఈ గోదావరి కుమారదేవం అని దగ్గర ఉంటుంది. మేము ఎక్కడికి వచ్చినా స్నానాలకి ఎక్కడ వస్తాం, లేదు ఆరుగ్రాములు వెళ్తాం అనమాట. నాకు ఇక్కడ బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒక 10 నిమిషాలు అనుకున్నా అంతలా ఉన్నప్పుడు ఉయ్యాలు వేసుకుని ఆ నీళ్ళు గియ్యం తిరిగితే భలేగా ఉంటుందబ్బా. ఇంకా మా నాన్నగారు మా స్నానాలకు వచ్చేటప్పుడు ఆయన కాపలా ఉంటారు, నేను ఎక్కడ ఈత కొట్టేస్తానని భయం. చూడండి అసలు పైన చెట్టు వాటరు కొమ్మల్ని గోదావరి అలా తాక్కుంటే ఎంత ఫ్లోటింగ్ ఉందంటే అసలు కాళ్ళు పెడుతుంది. ఎంత అంటే ఇలా వచ్చినప్పుడు ఉండ్రంతా పైకి వస్తుంది. అందులో వేసే మొక్కలు ప్రతి కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి.
ఇప్పుడు కంద తోటలల్లో మిగిలిపోతాయి, లంకలు అంటారనమాట. ఆ లంకల్లో ఇలా వాటర్ వచ్చి ఆ ఒండ్రేసినప్పుడు చాలా బలంగా పెరుగుద్ది అనమాట మొక్క. చూడండి అసలు ఎంత మేము వచ్చి మెట్లు గాడికి వచ్చేసింది అనమాట వాటర్. అక్కడ కూడా చాలా దారుణంగా ఉంది వాటరు. భయం వేసింది అది చూసేటప్పటికి. ఆ ఫ్లోటింగ్ గంగమ్మ తల్లి అసలు. అంటే మేము ఆషాఢంలో పురిటి మైలు అని అంటారు, గంగమ్మ వెళ్తూ ఉంటుంది. శ్రావణ మాసం వచ్చేటప్పటికి స్నానం చేయడం అలవాటు అనమాట. అంటే వరలక్ష్మి పూజ స్టార్టింగ్లో మేము స్నానాలు చేయడం అలాగా. ఇప్పుడు ఏంటంటే ఆషాఢంలో కూడా కొంచెం పసుపు కుంకాలు వేస్తారు. అలా జరుగుతూనే ఉంటే కొంచెం సముద్రం అయితే పౌర్ణానికి ఫ్లోటింగ్ ఉంటుంది. కానీ ఆషాఢంలో అయితే ఇప్పుడు గోదావరి వచ్చినందు ఇది ఏంటంటే నర్సరీ అనమాట. మాకు ఆకుకూరలు ఎక్కువ కదా, వాటి కోసం స్టాండర్డ్గా అయితే చేస్తున్నారు. మా పొలంకి అయితే వెళ్ళి పక్కనే కరివేపాకు తోట ఉంటే అందులో 4 కరివేపాకు రెబ్బలు ఎత్తుకుని, మనకు అసలు తాలింపులకే కరివేపాకులు ఎక్కువ కావాలి. ఇగో ఇంకా కంద అయితే ఏమో ఆనపాదులు వర్షానికి కొంచెం పోయినట్టున్నాయి అక్కడక్కడ. ఇంకా బెండ మొక్కలు అయితే ఇవన్నీ చూసుకుంటా సరదాగా ఓ 10 నిమిషాల్లో నాకు ఇష్టమైన ప్లేస్లో తిరిగి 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 వచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.